నమస్తే అండి, ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం చర్లపల్లిలోని భారీ వర్షం. మేఘాలు కమ్ముకొచ్చి వర్షం అనేది భారీ వర్షం అనేది కురుస్తున్నది. మనం చూస్తున్నాం మొత్తం ఎదురు గాలులతోటి ఇంత పెద్ద వర్షం అయితే కురుస్తున్నది. వర్షాకాలం అయిపోతుంది అనే సమయంలోని గత వారం రోజుల నుంచి అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం చర్లపల్లిలోని మనం చూస్తున్నటువంటి లొకేషన్ అయితే ఇది చర్లపల్లి. ఇన్ని రోజులు మనం యూరియా కోసం అయితే పడిగాపులు కాసినామో రైతులు, మళ్ళీ ఇప్పుడు యూరియా అంది అందనట్టు అందినది, చల్లి చల్లనట్టు చల్లారు. కొంతమందికి అందింది, కొంతమంది రైతులకు అందలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ ఇంత పెద్ద వర్షం కురవడం ద్వారా మాత్రం పొట్ట దశకు వచ్చిన వరి పొలాలకైతే చాలా నష్టం అయితే వాటిల్లుతుందని చెప్పుకోవచ్చు. గత వారం రోజుల నుంచి అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. రాత్రి సమయంలోని ఇట్లా ఈ ఇంత పెద్ద వర్షాలైతే గతంలో చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో వర్షాలు లేనప్పటికీ కూడా లాస్ట్ ఎండింగ్లో మాత్రం వర్షాలు అయితే భారీ ఎత్తున కురుస్తున్నాయి. మేఘాలైతే కమ్ముకొస్తున్నాయి. చూడండి, ఎటు చూసుకున్నా పెద్ద ఎత్తున అయితే వర్షం కురుస్తుంది. వరదలు వెళ్తున్నాయి, మొత్తం నిండు కుండల్లా వరదలు వెళ్తున్నాయి. ఇప్పుడు అసలే పొలాలు పుట్టకచ్చే సమయంలోని ఈ వర్షాలు కురవడం వల్ల రైతులకు కొంచెం నష్టం అనేది ఏర్పడవచ్చు. ఎందుకంటే పొలాలు ఇప్పుడే పుట్టకచ్చే దశ ఇది. ఒకేసారి ఎండ వెళ్తుంది, ఇటు వర్షం కురుస్తుంది. అప్పటికప్పుడే మబ్బులు కమ్ముకొస్తున్నాయి, అప్పటికప్పుడే వర్షం కురుస్తున్నది. మనకు స్టార్టింగ్లో అయితే మనం చూసుకున్నట్టయితే వర్షాలు అయితే లేవు, కానీ లాస్ట్ దశలో మనం లాస్ట్ పుట్టకచ్చే పొలాలు పుట్టకచ్చే దశలో అయితే ఇంత పెద్ద భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మనం చూస్తున్నాం వారం రోజుల నుంచి వెళ్ళి రాత్రి సమయంలోని పెద్ద పెద్ద వర్షాలు అయితే కురిసడం జరిగింది. ఈరోజు కూడా ఇది భారీ వర్షమే, వరదలు వెళ్ళిపోతున్నాయి. మరి వాతావరణ శాఖ ఇది.